సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి యుండినను ఉదయమున సంతోషము కలుగును. నా ప్రియ సహోదరుడా, ఇంకా నా జీవితం ఇంతే, నేను ఈ కన్నీరు గుండానే వెళ్ళాలి, నేను ఈ దుఃఖం గుండానే వెళ్ళాలనుకుంటున్నావు నా ప్రియ బిడ్డ. ఇంకా జీవితాంతం వరకు ఇదే నా పరిస్థితి, ఈ కన్నీరు గుండానే, ఈ వేదన గుండానే, ఈ అప్పుల ఊబి గుండానే వెళ్ళాలనుకుంటున్నావేమో నా ప్రియ బిడ్డ. ఆర్థిక ఇబ్బందులను బట్టి ఇంకా నా స్థితి ఇంతేనేమో అనుకుంటున్నావేమో, కానీ భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచు. దావీదు అంటున్నాడు, సాయంకాలంలో ఏడ్పు వచ్చి రాత్రి యుండినను ఉదయము సంతోషము కలుగునని దావీదు కీర్తన చెప్తున్న ప్రియ బిడ్డ. ఈ రోజు నీ జీవితంలో దేని గుండా వెళ్తున్నా కానీ అందులో నుంచి దేవుడు నిన్ను విడిపించి నీకు సంతోషాన్ని ఇస్తాడు కనుక, నిన్ను సమాధానకరంగా ముందుకు నడిపిస్తాడు కనుక, అది నీవు ఎదుర్కొనేది ఎంత పెద్దదైనా కానీ భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచు. దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుడు చేయలేనిదంటూ, దేవుడికి చేతగానిదంటూ ఏదీ లేదు నా ప్రియ బిడ్డ. కనుక భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచు. నీ పరిస్థితి ఎలాంటిదైనా కానీ, నువ్వు ఎదుర్కొంటున్న వేదన ఎలాంటిదైనా కానీ, అందులో కూడా ప్రతి ఒక్క దాంట్లో దేవుడు సమాధానాన్ని అనుగ్రహించి నిన్ను ముందుకు నడిపిస్తాడు. కనుక భయపడక దేవుడి యందు విశ్వాసం ఉంచి ప్రార్థించు. దేవుడు నీకు సహాయం చేస్తాడు, నిన్ను ముందు నడిపిస్తాడు.